శ్రీలక్ష్మి పాండు వాళ్ళైతే గంగ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక గంగ వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్క అని చెప్పి శ్రీలక్ష్మిని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇక అక్క ఎలా ఉన్నారు అక్క, బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో శ్రీలక్ష్మి బాగున్నాం గంగ అంటే సరే అక్క రండి లోపలికి రండి అని చెప్పి గంగ అయితే శ్రీలక్ష్మిని పాండుని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి ఏంటక్క సంగతులు విశేషాలు, ఎలా ఉన్నారు, అంతా బాగానే ఉన్నారా అంటే బా మేము బాగానే ఉన్నాం గంగ, మీరు ఎలా ఉన్నారు, మీరు బాగున్నారా అంటే నేను బాగానే ఉన్నాను అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే సరదాగా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో శ్రీలక్ష్మి పాండు వాళ్ళిద్దరూ కూడా సైగలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా సైగలు చేసుకోవడం చూసి గంగ గంగ అయితే ఏంటక్క ఏమైంది అంటే అదేం లేదు గంగ అంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు అంటూ ఒకరికొకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సైగలు చేసుకోవడం చూసి గంగ అయితే ఏంటక్క ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు గంగ, అదేంటంటే మీ బావగారు ఫుల్గా తాగి వచ్చి ఇంటి ఓనర్ మీద అరిచారు. ఇంటి ఓనర్ ఏమో మమ్మల్ని అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేసేయమని చెప్పారు. కాబట్టి మేము ఇప్పుడు రోడ్డున పడ్డాము. మాకు ఇప్పుడు దిక్కు నువ్వే గంగ, ఎవ్వరూ మాకు దిక్కులేరు. నాలుగు రోజులు మీ ఇంట్లో తలదాచుకోవడానికి వచ్చాము అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. సరే అక్క దానికేముంది, దానికి మీరు నా నాకు ఎందుకు ఇంత మొగమాటం పడుతున్నారు, మీ నేనేమైనా పరాయిదాన్నా, ఎందుకు అక్క ఎంత మొగమాటం పడుతున్నారు, మీరు అలాంటి ఏం ఇబ్బంది పడకండి, మీరు నాతో పాటు ఈ ఇంట్లోనే ఉందురు కానీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పాండు అయితే నాకు తెలుసు గంగ నువ్వు ఇలానే అంటావని, అందుకే నీ దగ్గరకు రమ్మని చెప్పాను, నీ మనసు నాకు తెలియదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఇంతలో అక్కడికి గంగ వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. ఇక జరిగిందంతా విని గంగ చెప్పినట్లుగానే పాండుని అలాగే శ్రీలక్ష్మిని వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంచడానికి అయితే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇక ఆ పని చేసినందుకు శ్రీలక్ష్మి గంగని గంగని పొగుడుతూ గంగని అయితే గంగకి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది. Please subscribe.